ఇంకా రాలా, ఎక్కడికి వెళ్ళాడు?
ఎందుకు అతన్ని అలాగా అంటున్నాం? అతను చెప్పాడు కదా ఇక్కడే కుకింగ్ చేసుకోవచ్చని.
నువ్వు గమ్ముండ్రా, మనమే రోజు ఉండబోతున్నాము. అన్నం రెడీ చేసేదానికి మాట్లాడకుండా తీసుకొని తాగు.
నీకు తెలుసు కదా ఇవన్నీ తీసుకోనని.
రే, నువ్వు ఇలాంటిది ఏది చేయకుండా ఉన్న వల్లనే నీ భార్య నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందిరా.
హ్మ్.
రే, ఇలాంటిది ఏదైనా టేస్ట్ చేసి చూడరా.
వద్దు.
ఇది చాలా స్ట్రాంగ్, నీకు తెలుసా?
హుహు. నాకొద్దు. నాకొద్దు.
బిడ్డలు పుడతారులే, ఇది తాగు.
హ్మ్. నాకొద్దు. నాకొద్దు.
<laughs>
బంగళాలోనే నేను రెడీ చేసి ఇస్తా అంటే వద్దని చెప్పేశారు వాళ్ళు. ఏదైనా మిగిలిపోయి ఉంటే మా పిల్లలకి తీసుకెళ్ళి పెట్టేవాడిని. కోడి కూర నా భార్యకి ఇస్తానని చెప్పేసి వచ్చాను. ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కావట్లేదే. కొంచెం కూడా మనస్సాక్షి లేని వాళ్ళు. ఆ? ఆ? ఆ, గేటు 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 ఎవరు వేశారు? నేనే వేసి ఉంటాను. అవును, నేనే వేసి ఉంటాను. అదే అదే. <chuckles> గేట్ ఎవరు వేసి ఉంటారు? అవును, నేనే వేసి ఉంటాను. అవునవును. ఆ? ఆ? కేసరే, అరే కేసర్! ఆ? కేసర్ గొంతు ఇలా ఉండదే. ఆ? కేసర్! ఆ? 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 ఆ! ఒంటరి అయిపోయానే. ఆ? ఆ? ఎవరు లేరే ఇక్కడ కూడా. ఆ? ఆ? ఎవరు కొట్టింది? ఆ? ఆ? అయ్యో! ఆ! అయ్యో! ఆ! ఆ! అయ్యో! అయ్యో! ఎవరది? అయ్యో! అయ్యయ్యో! ఆ!
రే, నీకు వినిపిస్తుందా? ఏదో గజ్జల సౌండ్ వచ్చినట్టుంది.
విన్నా విన్నా. ఒకవేళ నీ భార్య అయి ఉండొచ్చు.
అన్నం రెడీ అయింది.
<chuckles> ఓకే.
ఓరే దేవుడు!
ఏంది గోవిందన్న ఇది, ఏం సర్కసా?
అయ్యో, ఇది సర్కస్ కాదండి. త్వరగా రావాలి మీరు చెప్పారు కదా, ఆ అంగడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చా. కోడి కూర దొరకడం లేట్ అయింది. యబ్బా! అయ్యో!
నువ్వు లోపలికి ఏం రావద్దు గోవిందా, బయటికే పడుకో, సరేనా?
అంటే మీరు చెప్పింది నేను చేయలేదని నన్ను బయట పడుకోమంటారా? ఇస్తానని చెప్పలేదు కదా, తీసుకొస్తాననే కదా అన్నాను. నేను మారలేను కదా, నాకు దొరికితేనే కదా తీసుకొచ్చేది.
ఇంటికి పోయే పని ఉంటే వెళ్ళు.
ఎలాగో పోండిరా. తెలిసట్టు చెప్పేది సిద్ధాంతం, అది తెలియకపోతేనే వేదాంతం. మన్నులోనే మాణిక్యాన్ని వెతికే వెర్రమ్మా, నిన్ను నువ్వే తెలుసుకుంటే చాలును పోవమ్మా. ఏది సత్యం, ఏది నిత్యం, ఏది మమకారం, వట్టి అహం. ఇక్కడికి రా. కైజరే, ఏంద్ర నువ్వు అరుస్తున్నావు? కైజర్, కైజర్లా లేదా కైజర్? నువ్వు అరువు, పెద్దంగా అరువు, నన్ను భయపడాలని చూస్తున్నావు రాయుడు. నేను భయపడనుగా, నువ్వు అరు అరు, బాగా అరు. రాయ్, భయం లేని నాకు భయం అని ఏం చూపిస్తున్నావు నువ్వు? ఏయ్, నువ్వు ఇట్రా. ఓరే దేవుడో!
ఓం హ్రీం చాముండేశ్వరి ప్రచట ప్రచట స్వాహ. వర్ధాళి వరాహి వరాహముఖి, వర్ధాళి వరాహి వరాహముఖి, వర్ధాళి వరాహి వరాహముఖి స్వాహ.
సరిగ్గా నిన్న రాత్రి నువ్వు చూసింది ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న ఆత్మని. దాని చేతికి చిక్కితే నీ రక్తం తాగేస్తుంది. దాన్ని నేను వదిలిపెట్టను. ఊరికే నవ్వకండి. ఆ దెయ్యం ఈ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. మీరు జాగ్రత్తగా ఉండాలి. నేను మంత్రించిన తాయెత్తులు మీ అందరికీ ఇస్తాను. వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
వద్దు, ఈ భైరవతో పెట్టుకోవద్దు. ఇప్పుడంతా సర్దుకుంది, అది రానే రాదు. నువ్వేం భయపడకు.
అన్నయింది కదా, డబ్బులు ఎంత చెప్పు.
నాకు డబ్బేం అక్కర్లేదు. మీకు కావాలంటే తలో 10 రూపాయలు అక్కడ పెట్టి దన్నం పెట్టుకోండి. మీ ఇద్దరికి ఆయుష్ చాలా తక్కువ, త్వరలోనే పైకి వెళ్ళిపోతా.